నా జీవితంలో నేను చదువుకునే రోజుల్లో అప్పటికి ప్రభు దగ్గరకు వచ్చాను. కొంచెం దేవుని ప్రేమ మాధుర్యాన్ని రుచి చూస్తూ ఉన్నాను. ఎగ్జామ్ టైం వచ్చింది. సాలిడ్ మెకానిక్స్ అని ఈ సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించిన సబ్జెక్ట్. నేను మెకానికల్ ఇంజనీరింగ్ చదివాను. అయితే ఈ సాలిడ్ మెకానిక్స్ సివిల్ ఇంజనీరింగ్ సంబంధించింది, నాకు దాని మీద అంత పట్టు లేదు. సరే, ఆ ఎగ్జామ్ రాయటానికి వెళ్ళే ముందు అర్ధగంట, ఎంతసేపు పెద్దగా చెప్పండి, అర్ధగంట దేవుని సన్నిధిలో రెఫరెన్సులు రెఫరెన్సులు పట్టుకొని ప్రార్థన చేశా. ప్రభా, బుద్ధి జ్ఞాన సర్వసంపదలు ఎవరి ఎందమ్మా? నీ యందే గుప్తమై ఉన్నాయి. జ్ఞానాధారము నీవే, జ్ఞానము యొక్క ఉనికి పట్టు, జ్ఞానము యొక్క నివాస స్థలం, అసలు జ్ఞానమే నీవు ప్రభా, నా జ్ఞానమే ప్రభా అని రెఫరెన్స్ల మీద రెఫరెన్స్లు అర్ధ గంట సేపు ప్రార్థన చేసుకున్నా. పోయి ఎగ్జామ్ రాశా. వెరీ నెక్స్ట్ డే థర్మోడైనమిక్స్ అని నా ఫేవరెట్ సబ్జెక్ట్, దాని మీద ఎంత చక్కటి గ్రిప్ ఉందంటే అంత చక్కటి గ్రిప్ ఉంది. దాని మీద ఉన్న ఆ గ్రిప్ను బట్టి నేను చాలా బాగా చదువుకుంటూ ఉండేవాడిని, లెక్కలు బాగా చేసేవాడిని. అయితే ఆ ఎగ్జామ్ రాయటానికి వెళ్ళేటప్పుడు దీనికేం అంత ఎక్కువ ప్రార్థన చేసుకోవాల్సిన అవసరం ఉంది, మనకు బాగా వచ్చు కదా అని చెప్పి ఎంతసేపు ప్రార్థన చేశానో గెస్ చేయగలుగుతారా? అద్భుతం, అర నిమిషం ప్రార్థన చేశాను. ఏమని ప్రార్థన చేశానో తెలుసా? ఎగ్జామ్కి వెళ్తున్నాను, ఏసునామములో అడుగుతున్నాను తండ్రి. మీరు కూడా అన్నారా ఆమేనని? అర నిమిషం ప్రార్థన. ఎందుకో తెలుసా? నా తెలివిని నమ్ముకున్నా, నా జ్ఞానాన్ని నమ్ముకున్నా, నా పాండిత్యాన్ని నమ్ముకున్నా. రిజల్ట్స్ వచ్చాయి. నేను బాగా రాస్తాను అని అనుకున్న సబ్జెక్టులో 78 మార్కులు వచ్చినాయి. నేను రాయలేను ప్రభా, నా సహాయకుడు నీవే. ఏడ్చిన సబ్జెక్టులో 88 మార్కులు దేవుడిచ్చాడు. గట్టిగా గట్టిగా. అందుకనే పౌలు గారు ఒక మాట అంటాడు, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడిని అంటాడు. బలహీనుడైన వాడు ఏమవుతాడు సహజంగా? బలహీనుడైన వాడు ఇంకా రోజు రోజుకు బలహీనుడైపోతాడు. కానీ పౌలు గారి మాట ఏంటో తెలుసా? నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడిని అవుతున్నాను. ఎందుకో తెలుసా? నేను బలహీనుడన్న ప్రతిసారి దేవుని కృప నన్ను కప్పుకుంటుంది. ఆ కృప బలహీనుడైన నన్ను బలాఢ్యుడిగా మారుస్తుంది.